ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ద్వారా చేతుల మీదుగా వర్చువల్ విధానంలో దేశవ్యాప్తంగా జరుగుతున్న అమృత్ భారత్ స్టేషన్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో భాగంగా ఆధునీకరించిన ఆంధ్రప్రదేశ్లోని సూళ్లూరుపేట రైల్వే స్టేషన్ను స్థానిక ఎమ్మెల్యే నెలవల విజయశ్రీతో కలిసి గ్రామీణాభివృద్ధి కమ్యూనికేషన్ శాఖ కేంద్ర సహాయక మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గురువారం ఉదయం ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ముందుగా సూళ్లూరుపేట రైల్వే స్టేషన్ను స్థానిక ఎమ్మెల్యేతో కలిసి పెమ్మసాని పరిశీలించారు. స్టేషన్లో ఆధునీకరించిన సౌకర్యాలపై ప్రజలతో మమేకమవుతూ అభివృద్ధి చేసిన పనులపై అవగాహన కల్పించారు. అనంతరం ఈ కార్యక్రమంలో భాగంగా అభివృద్ధి చేసిన రైల్వే స్టేషన్ కేంద్ర ప్రభుత్వ నిధులు, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కృషి, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చొరవ గురించి పెమ్మసాని చంద్రశేఖర్ ఈ సందర్భంగా మాట్లాడుతూ, ప్రజలు మెచ్చిన వైద్యురాలు, సూళ్లూరుపేటలో తొలి శాసనసభ్యురాలు, వైసీపీ విజయ పరంపరను బద్దలు కొడుతూ సుమారు 30,000 మెజారిటీతో గెలుపొందిన నెలవల విజయశ్రీకి మా నమస్కారాలు. అంతరిక్ష ప్రయోగాలకు అతి చేరువగా ఉన్న ఆధ్యాత్మిక కేంద్రానికి నడిబొడ్డున పక్షుల పర్యాటక కేంద్రానికి కూతవేటు దూరంలో ఉన్న సూళ్లూరుపేట ప్రాంతం ప్రజలకు, నాయకులకు, కార్యకర్తలకు మా అభివందనం. రైల్వే స్టేషన్ను అనేవి బ్రిటిష్ కాలంలో కేవలం మ్యాపుల్లో మాత్రమే కనపడేవి. కానీ నేటి రైల్వే స్టేషన్లు ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి అనుసంధానం చేస్తున్నాయి. నేను కూడా చిన్నతనంలో రైల్లో ప్రయాణించినప్పుడు కూర్చోవడానికి సరిగ్గా సిట్టింగ్ ఉండేవి కావు. టాయిలెట్స్ ఉపయోగించడానికి వీలు లేకుండా ఉండేవి. ఇలాంటి పరిస్థితి నుంచి భారతదేశ అభివృద్ధి చెందిన దేశంగా ఉండాలనే లక్ష్యంతో బస్టాండ్ కానీ ఎయిర్పోర్టు కానీ వెళ్లినా సరే ప్రజలకు, ప్రయాణికులకు ఒక అద్భుతమైన అనుభూతి కలిగేలా ఉండాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తీసుకున్న నిర్ణయమే ఈ అమృత్ భారత్ స్టేషన్కు శ్రీకారం చుట్టింది. మోదీ దూరదృష్టిలో భాగంగా వందే భారత్ ట్రైన్లను కూడా భారతంలో ప్రవేశపెట్టింది, అందుబాటులో తీసుకువచ్చారు. ఇప్పుడు అమృత్ భారత్ స్టేషన్ పథకాన్ని ముందుకు తీసుకువచ్చి 1300 ప్లస్ రైల్వే స్టేషన్లను ఆధునీకరిస్తున్నారు. అందులో భాగంగా ఈరోజు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చేతుల మీదుగా నేడు 103 రైల్వే స్టేషన్లను ఆవిష్కరించడం జరిగిందని తెలిపారు. ఒక సూళ్లూరుపేటలోనే సుమారు 14.50 కోట్ల వ్యయంతో రైల్వే స్టేషన్ ఆధునీకరించారని తెలిపారు. డబ్బు ఖర్చు పెట్టామంటే చేసినట్టు కాకుండా స్థానిక ప్రజలు మనోభావాలకు అనుగుణంగా చెంగాలమ్మ దేవాలయాన్ని ప్రాశస్త్యాన్ని దృష్టిలో ఉంచుకుని ఈ రైల్వే స్టేషన్ నిర్మాణాన్ని చేపట్టడం జరిగిందని తెలిపారు. రైల్వే స్టేషన్లో చాలా చోట్ల సింగిల్ లైన్ ఉన్న స్టేషన్ను డబుల్ లైన్గా, అవసరాన్ని బట్టి ట్రిపుల్ లైన్గా అభివృద్ధి చేస్తున్నామని తెలిపారు. ఒకప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మ్యాచింగ్ ఫండ్తో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టేవి. కానీ ఇప్పుడు పలు రాష్ట్రాల ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా కేంద్ర ప్రభుత్వమే ఆయా రాష్ట్రాలలో చేపట్టి అభివృద్ధి కార్యక్రమాలలో ఆర్థిక బాధ్యతను పూర్తిగా స్వీకరిస్తుంది. వైద్యురాలు, చదువుకున్న వ్యక్తి, ప్రజల్లో మమేకం అవగల నాయకురాలిగా గుర్తించి విజయశ్రీకి చంద్రబాబు అవకాశం ఇచ్చి మీకు ఎమ్మెల్యేగా పంపించారు. అలాంటి నాయకురాలని ఉపయోగించుకుని మీ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకునే అవకాశం ఉంది. ఈ ప్రజలు మీ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకునే అవకాశం ఈ ప్రజలకు దక్కింది. చంద్రబాబు నాయుడు దూరదృష్టి టెక్నాలజీకి ప్రతిబింబంగా హైదరాబాద్ అభివృద్ధికి ఒక బీజంగా ప్రతిబింబిస్తుంది. ఇప్పుడు అదే ఆలోచనలో నిర్మితమవుతున్న అమరావతి ఆంధ్రప్రదేశ్కు ఒక మణి మకుటంగా నిలవబోతుందని తెలిపారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన అశేష ప్రజానికానికి, నాయకులకు, అధికారులకు నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా collector doctor S Venkateshwar, Chennai division railway DRM Vishwanath, BJP రాష్ట్ర ఉపాధ్యక్షులు వాకాటి నారాయణ రెడ్డి, టీడీపీ జిల్లా అధ్యక్షులు నరసింహ యాదవ్, ఆర్డీఓ కిరణ్మయి, రైల్వే అధికారులు, సిబ్బంది, ప్రజాప్రతినిధులు, విద్యార్థులు మరియు స్థానికులు తదితరులు పాల్గొన్నారు.
రైల్వే స్టేషన్స్, ఈ రైల్వే స్టేషన్స్ అన్నిటికీ కూడా అమృత్ భారత్ అనేటువంటి ఒక అద్భుతమైన పేరు తీసుకొచ్చి 1300 రైల్వే స్టేషన్స్ అన్నిటినీ కూడా ఆధునీకరణ చేయాలనేటువంటి కృత నిశ్చయంతో ఎక్కడికక్కడ పనులు చేసుకుంటూ వస్తూ ఉన్నారు. ఈరోజు ఒక ఆంధ్రప్రదేశ్ తీసుకుంటే 73 రైల్వే స్టేషన్స్ ఆధునీకరిస్తూ ఉన్నారు. ఈ 73 రైల్వే స్టేషన్లకి కేవలం 2000 కోట్ల రూపాయలు ఈరోజు 100% సెంట్రల్ గవర్నమెంట్ కేటాయించినటువంటి పరిస్థితి. ఒక్క ఈ సూళ్లూరుపేటలోనే తీసుకుంటే 15 కోట్ల రూపాయలతో అద్భుతంగా నిర్మించారు. ఈరోజు చూస్తూ ఉంటే అక్కడ కూర్చునే కుర్చీలు కానీ, అదేవిధంగా ఒక డిజైన్, ఒక స్టేషన్ని డిజైన్ చేస్తే ఏదో డిజైన్ చేసామనే విధంగా కాకుండా ఆ చుట్టుపక్కల ప్రాంత ప్రజల మనోభావాలకి, అదేవిధంగా వాళ్ళ ఆలోచనలకు తగ్గట్టుగా ఈ విధంగా మరి ఈరోజు తీసుకుంటే చెంగాలమ్మ దేవాలయం రూపాన్ని గోపురంగా పెట్టినటువంటి గొప్ప ఘనత ఈరోజు ప్రభుత్వానికి అని మీ అందరికీ నేను తెలియజేసుకుంటా ఉన్నాను. అదేవిధంగా ఈ ప్రాంతం Tirupati కి వెళ్ళేవాళ్ళు కానీ, పులికాట్ సరస్సుకు వెళ్ళేవాళ్ళు కానీ, శ్రీహరికోటకు వెళ్ళేవాళ్ళు కానీ, చుట్టుపక్కల ఉన్నటువంటి ఈ శ్రీ సిటీకి కానీ, ఏపీఐఐసి ఇండస్ట్రియల్ పార్క్స్ కానీ ఎంతోమంది లక్షలాది మంది ప్రజలు వెళ్తూ ఉన్నారు. కాబట్టి ఈ ప్రాంతాన్ని ఎన్నుకొని ఈ ప్రాంతాన్ని సమూలంగా మార్పు చేస్తున్నటువంటి ప్రభుత్వం ఈరోజు కూటమి ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వాన్ని కూడా మీ అందరికీ నేను తెలియజేసుకుంటా ఉన్నాను.